ఐపీఎల్ మినీ ఆక్షన్లో unsold players, top batsmen and బౌలర్లు ఉండడం విశేషం. ఆస్ట్రేలియా స్టార్ బ్యాటర్ అయిన స్టీవ్ స్మిత్ 2 కోట్ల బేస్ ప్రైజ్తో బరిలోకి దిగగా అతని వైపు ఏ ఫ్రాంచైజీ కూడా చూడలేదు. ఆస్ట్రేలియా స్టార్ బౌలర్ అయిన జోష్ హజల్వుడ్కు 2 కోట్ల బేస్ ప్రైజ్తో బరిలోకి దిగగా అతనికి నిరాశనే ఎదురైంది. న్యూజిలాండ్ బౌలర్ అయిన ఆడమ్ మిల్నే 50 లక్షలకు, మ్యాట్ హెన్రీ 75 లక్షలకు బరిలోకి దిగగా అతని వైపు ఎవరూ చూడలేదు. న్యూజిలాండ్ ఆల్రౌండర్ అయిన మైకేల్ బ్రాస్వెల్ 1 క్రోర్ బేస్ ప్రైజ్తో బరిలోకి దిగగా అతడు అన్సోల్డ్గా మిగిలాడు. శ్రీలంక స్టార్ బౌలర్ అయిన దుష్మంత చమీరా కూడా నిరాశ ఎదురైంది. ఇండియా బ్యాట్స్మెన్ అయిన కరుణ్ నాయర్ ఈ వేలంలో 50 లక్షలకు బరిలోకి దిగగా అతనికి నిరాశనే ఎదురైంది. న్యూజిలాండ్ స్టార్ ఆల్రౌండర్ అయిన జిమ్మీ నీషమ్ 1.5 క్రోర్తో బరిలోకి దిగగా ఎవరూ అతన్ని తీసుకోలేదు. వెస్టిండీస్ ఆల్రౌండర్ అయిన ఓడెన్ స్మిత్ 2022లో 6 కోట్లకు పంజాబ్ కింగ్స్ దక్కించుకోగా 2023లో జీటీ 50 లక్షలకు తీసుకుంది. ఇప్పుడు అన్సోల్డ్గా మిగిలాడు. కిమో పౌల్ను బేస్ ప్రైజ్ 50 లక్షలు అయినా ఎవరూ అతన్ని తీసుకోలేదు. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్.